ముఖ్యంగా రేపు జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కుటుంబ ప్రభుత్వం ఆధ్వర్యంలో మనకు విశాఖపట్నంలో ఒక మెగా యోగా డే ఏర్పాటు చేయడం జరిగింది గత మే ఇరవై ఒకటి తేదీ నుంచి ఒక నెల పాటు అందరికీ కూడా నమోదు చేసి రిజిస్ట్రేషన్ చేసి రిజిస్ట్రేషన్ మేరకు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయించి యోగాంధ్ర సక్సెస్ కావాలనే ఉద్దేశంతో దాదాపు మన రాష్ట్రంలో రెండు కోట్ల మంది ప్రజలు పాల్గొనే విధంగా అందరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం తరఫున అందులో భాగంగానే మనం కలనేరు పట్టణంలో తొంభై నాలుగు సెంటర్లో పన్నెండు సచివాలయ పరిధిలో తొంభై నాలుగు మందిని ట్రైనర్స్ని కూడా ట్రైనింగ్ ఇచ్చి గత మూడు బ్యాచ్లుగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది అలాగే మనకు మండల్ లెవెల్ స్థాయిలో కలిసే స్కూల్లో ఎదురుగా రేపు మండల స్థాయి అధికారులు మరియు ప్రజలందరూ కూడా విరివి పాల్గొనే విధంగా అక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది సచివాలయ పరిధిలో ఎవరైతే అందుబాటులో ఉంటారో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో నమోదు చేసుకునే వాళ్ళు కావచ్చు అలాగే విద్యార్థులు కావచ్చు స్కూల్లో ఉన్నటువంటి పది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా ఎందుకంటే యోగా అనేది అది ఒక మనకు మంచి ఆరోగ్య ఆంధ్ర చేయాలనే ఉద్దేశంతో ఆరోగ్య ఆంధ్ర అనేది ప్రజలకు ఆరోగ్యపరంగా బాగుండాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఎందుకంటే యోగాంధ్రాలో ఇది కంటిన్యూ నిరంతరం ఈ ఆసనాలు యోగాలు చేసి చేయడం వల్ల వాళ్ళకు రకరకాల జబ్బులన్నీ కూడా వైద్యం ఖర్చు లేకుండా నివారణ అవుతుంది ఎందుకంటే నివారణలో భాగంగానే ఇవి కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అలాగే ఒక గిన్నిస్ బుక్ రికార్డు సాధించాలనే ఉద్దేశంతో మన దేశంలోనే ఎప్పుడు ఎక్కడా లేని విధంగా ఈరోజు రేపు ఏర్పాటు చేయడం జరుగుతుంది అందులో భాగంగానే పలం నేరు కూడా పలం నేరు పురపాలక సంఘం తరఫున గౌరవ శాసనసభ్యులు కౌన్సిలర్లు చైర్మన్ వైస్ చైర్మన్స్ వాళ్ళందరి సహకారంతో మనం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పది సంవత్సరాల నుంచి వృద్ధుల వరకు వాళ్ళకు సపోర్టివ్గా ఉండేటువంటి ఆరోగ్య రీత్యా వాళ్ళు బాగుండాలని ప్రతి ఒక్కరు పాల్గొనాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే వాళ్ళందరూ కూడా డైలీ ప్రాక్టీస్ చేయాలి అలవాటు చేసుకుంటే ఈ మంచి కార్యక్రమం ఇది ఒక రెగ్యులర్గా ఉదయం సాయంత్రం అనేది ఏదో కనీసం ఒక ఉదయం కానీ పరగెడుపునది మామూలు చేయాల్సి ఉంటుంది కాబట్టి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మనకు ఎక్కడైతే సచివాలయ పరిధిలో మన సెక్రటరీస్ అంతా నమోదు చేసుకుని ఉన్నారో అక్కడ ప్రతి ఒక్కరు పాల్గొని ఆన్లైన్లో అటెండెన్స్ తీసుకోండి అలాగే పాల్గొనండి అనారోగ్య రీత ఎవరన్నా ఉంటే వాళ్ళు కొద్దిగా వాళ్ళు చేయగలిగినవి చేయండి లేదా మిగతా వాళ్ళందరూ కూడా చేయగలన ఆసనాలన్నీ కూడా యోగా చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి మనకు రావ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మనకు ప శానిటేషన్ పరంగా మనకు విజన్ ఆంధ్రప్రదేశ్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో అనుగుణంగా మనం పారిశుద్ధ్యం మెరుగుపడాలనే ఉద్దేశంతో అన్ని రకాల మనం ముందుండాలనే ఉద్దేశంతో ప్రతి మూడో శనివారం ఈ ఈ శనివారం కార్యక్రమాలు ముఖ్యంగా మాస్ యోగా ఎలాగూ యోగాడే జరుగుతున్నది కాబట్టి దాంతోపాటు అలాగే మనకు స్వచ్ఛత అంటే యోగా వెన్యూస్ దగ్గర క్లీన్ చేయడము శానిటరీ వర్కర్స్ను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ను వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడము అలాగే ట్రీ ప్లాంటేషన్ చేయించడం మొక్కలు నాటి విరివిగా సచివాలయాలు కావచ్చు స్కూళ్ళు కావచ్చు ఎక్కడైనా ఆఫీస్ ప్రంసెస్లు కావచ్చు చెట్లు నాటేదానికి కూడా సచివాలయ పరిధిలో అందరూ కూడా చెట్లు స్థలాలు ఐడెంటిఫై చేసుకొని అక్కడ చెట్లు ఏర్పాటు చేసే ఏర్పాటు చేసేదానికి కూడా మున్సిపాలిటీ తరఫున కూడా చేస్తున్నాము ప్రజలు అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా దీంట్లో పాల్గొంటారు కాబట్టి వాళ్ళు కూడా దీంట్లో పాల్గొనే దానిక మీకు కావాల్సిన చెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే ర్యాలీస్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది అలాగే ప్ర ఒకటి చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా చిన్న సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ఈ యోగాతో పాటు కంటిన్యూ చేసి ఒక అదనంగా ఒక అర్ధగంట ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకొని మనకు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తుంది